6.5 నెలలు నిండేలోగానే రాష్ట్రంలో తీవ్రమైనటువంటి ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్న విపక్షం మళ్లీ పుంజుకుని నిరసన కార్యక్రమాలకు సిద్ధపడుతుంది. ఇప్పటికే కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులకు సంబంధించినటువంటి ధాన్యం సేకరణ విషయంలో, లేదంటే వరద సహాయం విషయంలో, లేదంటే నష్టపరిహార విషయంలో ఆందోళన కలెక్టరేట్ కార్యాలయాల వద్ద చేశారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో రేపు నిరసనకి పూనుకుంటున్నది ఒక ఆశ్చర్యకరమైనటువంటి వ్యవహారం. కేవలం 5 ఏళ్ల పాటు పరిపాలించిన తర్వాత 11 సీట్లకే పరిమితమయ్యి మొత్తంగా అత్యంత ఘోర ఓటమిని చవిచూసినటువంటి విపక్షం ఇంత తక్కువ వ్యవధిలో పుంజుకుని మళ్లీ రోడ్లెక్కే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం విపక్షానికి ఏ రీతిలో అవకాశం ఇస్తుందో చూడండి. ఇంత తక్కువ స్వల్పకాలంలో వరుసగా 2 సార్లు సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపింది చంద్రబాబు ప్రభుత్వం. అదే ఇప్పుడు విపక్షానికి ఆయుధంగా మారుతుంది. దాన్ని ఆధారంగా చేసుకుని విపక్షం మళ్లీ రోడ్డెక్కి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం మొదలెట్టింది. మరి అప్పుడే 6 నెలల నాటికే విపక్షం రోడ్డెక్కి 7 నెలలు తిరగకుండా ఆందోళనలకు పూనుకునేటువంటి పరిస్థితి వస్తే ఈ ప్రభుత్వం మీద నిరసనలు రాబోయే రోజులో ఏ రీతిలో ఉండబోతున్నాయో ఒక సంకేతం. వాస్తవానికి ఇంత తక్కువ కాలంలో 2019లో చంద్రబాబు 23 స్థానాలకు పరిమితం అయిపోయిన తర్వాత కూడా ఆయన ఈ రీతిలో నిరసనలకు పిలుపు ఇవ్వలేకపోయారు. అప్పట్లో 2019 తర్వాత ఏడాది తిరగకముందే కరోనా వచ్చింది. కరోనా కారణంగా 2 ఏళ్లు అందరూ ఏకంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అయితే హైదరాబాద్కే పరిమితం అయిపోయారు. దాంతో రాష్ట్రంలో దాదాపు 2.5 ఏళ్ల పాటు ఎటువంటి నిరసన కార్యక్రమాలు లేవు. మధ్యలో Telugudesam పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది, ఇతర అనేక కార్యకలాపాలు జరిగి వాటి మీద అరకొరగా నిరసనలు తెలియజేయడం తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమానికి పిలిపించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు అనూహ్యంగా 7 నెలలు తిరగకముందే విపక్షం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో రేపు ఆందోళనకు పూనుకుంటుంది. ఇది కీలకమైనటువంటి వ్యవహారం. అలాంటి అవకాశం విపక్షానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సో మరి రేపు ఎలాంటి రూపంలో నిరసన తెలియజేస్తారని చూడాలి. దానికి తగ్గట్టుగానే ఈరోజు సాక్షి పత్రిక బిల్లులు బగబగా, కరెంటు బిల్లులు ఏ రీతిలో పెరిగిపోయాయో, ఎంతెంత వచ్చాయో అనేటి ఉదాహరణలతో సహా సాక్షి పత్రిక 2 రోజులుగా ఇదే కథనాన్ని ఇస్తుంది.